హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే CBR కాంచీపురంలో ఉన్నానండి. చీరలు చూసారా ఎన్ని రకాలుగా ఉన్నాయో. అందులోనూ ఫస్ట్ మనకు కనిపించేవి లావెండర్ స్పెషల్. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, దాదాపు మనకి యానివర్సరీ సేల్ దగ్గర నుంచి అడుగుతూ ఉన్నారు ఎప్పుడు రీస్టాక్ అవుతాయి అని చెప్పేసి. ఈసారి ఫుల్గా రీస్టాక్ అయిపోయాయి. ఇవే కాకుండా ఇంకా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
హాయ్ అండి.
లావెండర్స్ కన్నుల పండగలా ఉంది ఇప్పుడు.
అదే CBR అంటే లెవెండర్లు అంటాం కదా, అందులోకి ఈసారి అయితే మాత్రం చాలా అంటే చాలా స్పెషల్గా 1600, 2300, 2500, 2600, 3000 ఇన్ని రేంజ్లో లెవెండర్స్ వచ్చేసినాయి.
ఓకే, అన్నీ
అవి కూడా 100 100 పీసెస్ అలా వచ్చేసినాయి మనకి. అన్నిట్లో కూడా చాలా ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా లైట్ వెయిట్లో వెరైటీస్ వచ్చినాయి. మొత్తం వెరైటీస్ అన్ని చూపిస్తాను మీకు, ఒక్కొక్కటి డీటెయిల్గా చూడండి.
ఎప్పటిలాగే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది,
ఫ్రీ CBR అంటే ఫ్రీ షిప్పింగు. అందరూ ఆషాఢం ఆషాఢం అంటారు. ఎప్పుడు మనం ఇచ్చేసి ఆషాఢం కన్నా స్పెషల్ రేట్లు ఇస్తాం అన్నీ కూడా.
స్పెషల్ రేట్స్ ఉంటాయి.
అది కూడా ఫ్రెష్ స్టాక్లో.
ఇంకా
ఈ స్పెషల్ ఆఫర్ అనేది చాలా ఫ్రెష్ స్టాక్లో ఇస్తూ ఉంటాం.
మొదటి బోనాల పండుగ ఫస్ట్ వస్తుంది కాబట్టి ఇంకా దానికోసం స్పెషల్ అనుకోవచ్చు.
చాలా అంటే చాలా స్పెషల్. ఈ బోనాలన్నీ కూడా లెవెండర్ తోటి స్టార్ట్ అయిపోతాయి, మొత్తం మాయం అయిపోవాలన్నమాట.
లావెండర్తో లావెండర్ మయం అయిపోవాలి.
అన్ని లెవెండర్లు ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం.
అవి కూడా కాంట్రాస్ట్ సెల్ఫ్లో, గ్రీన్లో, రెడ్లో అన్నిట్లో కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా చూపించాం రండి.
సరే, ఫస్ట్ చీరలు చూద్దామండి ఈరోజు వీడియోలో.
మనం ఎవ్రీ సండే ఇస్తూనే ఉంటాం, ఈ స్టాక్ అయిపోతూనే ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా 1600లో ఇచ్చాయి. డిజైన్స్ అయితే అలా మారుతూ ఉంటాయి.
1600.
1600లో మనకి పెట్టుబడులకి, రీసేలర్స్కి అయితే చాలా బాగుంటాయి. కలర్స్ డిజైన్స్ మాత్రం ఎప్పుడు కొత్తగా వస్తూనే ఉంటాయి. ఇలా చూడండి,
మంచి royal blue and mustard yellow చూడండి.
డిజైన్స్ కలర్స్ చాలా బాగా వచ్చినాయి. ఇలా చూడండి, మంచి రెచ్చిపల్లితో మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 1600లో ఇస్తున్నాం. అది కూడా మన CBR అంటే తెలిసిందే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఉంటాయి. అందులోకి ఈ సండే ఇంకా స్పెషల్గా వచ్చినాయి. నెక్స్ట్ మనకి బోనాలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి కలర్స్ అవి కావాలి అందరికి. ఒక 10 లెవెండర్లు కావాలంటే కాదు, 100 లెవెండర్లు కావాలంటే ఇస్తాను. ఇప్పుడు లెవెండర్లు లెవెండర్ లెవెండర్లు అంటున్నారు కదా, అన్ని చీరలు వచ్చేసినాయి.
అది
అది కూడా రేంజ్ వేర్ 16 to 3000 దాకా వెరైటీస్ కూడా వచ్చినాయి అందులో. ఇవే కాకుండా ఇంకా స్పెషల్గా మన దగ్గర ఏంటంటే ఫ్యాన్సీ సారీస్ ఆఫర్లో ఉన్నాయి, బ్రైడల్ కలెక్షన్ ఆఫర్లో ఉంది.
రెడ్ కలర్ చూడండి, రెడ్ అండ్ గ్రీన్.
అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లోని. అది కూడా ఎన్ని డిజైన్స్ వస్తున్నాయి చూడండి. ఎవ్రీ వీక్ ఇస్తానే ఉంటాం, అలా డిజైన్లు వస్తూనే ఉంటాయి. పట్టు సారీస్లో మన CBR అంటే పట్టు సారీస్ ఓన్ వేవర్స్ కాబట్టి ఇన్ని కొత్త కొత్త డిజైన్స్ ఇస్తానే ఉంటాం. ఇలా చూడండి ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్. ఇలా ఇలా ఎన్ని వచ్చింది చూడండి.
1600 అన్నారండి ఇవి.
ఇవన్నీ 1600లోనే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఫ్రీ షిప్పింగ్ అయితే ఎప్పుడూ ఉంటుంది. ఇంకా దాంట్లో
ఆషాఢం ధరల కన్నా తక్కువ ధరలు ఉంటాయి మన దగ్గర, మగ్గం ధరకే ఇస్తాం.
తక్కువ ధరలు.
అంత స్పెషల్
స్పెషల్ ఆషాఢం సేల్ అవన్నీ అవసరం లేదండి.
అవసరం లేదు. మన సిబిఆర్లో చాలా అంటే చాలా స్పెషల్, మగ్గం ధరలకే పట్టుచీరలు ఇస్తాం. ఇది చూడండి 1600కి మార్కెట్లో ఎక్కడైనా చూడండి 3000 తక్కువ ఎక్కడ ఉండదు ఈ సారీస్.
అలాంటిది మన సిబిఆర్లో 1600.
సిబిఆర్లో మగ్గం ధరలకే పట్టు చీరలు. ఇలా చూడండి ఎన్ని వచ్చినాయో, ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇవి చాలా వస్తాయి మనకి 200-300 సారీస్ ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఈ రేటుకి అయితే మార్కెట్లో ఎక్కడా దొరకవు. ఫ్యాన్సీ చీర ధరలోనే మనం పట్టు చీరలు ఇచ్చేస్తున్నాం. కానీ చూస్తున్నారు కదా, ఓన్లీ 1600లోనే మన సిబిఆర్కి స్పెషల్ ఐటమ్స్. అది కూడా సెల్ఫ్, ఇది మొత్తం సెల్ఫ్లో చాలా ఇచ్చాం. ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్లో అయితే చాలా వచ్చింది.
అంటే చూడడానికి సెల్ఫే కానీ డిజైన్స్ మారుతాయి మళ్ళీ.
ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది. సేమ్ డిజైన్లో ఎన్ని కావాలితే అన్ని ఉన్నాయి. ఇలా ఇది ఒక డిజైన్ వచ్చింది చూడండి. ఇలా ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా మన సిబిఆర్లో మగ్గం ధరలకే ఇన్ని లెవెండర్లు వస్తున్నాయి, డిమాండ్ ఉంది, ఎంతమంది అడుగుతున్నారు కదా అని చెప్పి రేట్లు పెంచేది లేదు. 100% క్వాలిటీ ఇస్తాం, క్వాంటిటీ కూడా ఇస్తాం.
క్వాంటిటీ కూడా ఇస్తారు.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా 1600కే. చూడండి ఎన్ని ఉన్నాయో, 120 పీసులు ఉన్నాయి ఓన్లీ సెల్ఫ్లో. అది కూడా చెప్తున్నా, 120 పీసులు
120 అంటే మన వాళ్ళకి లిమిటెడ్ అన్నట్టే.
చాలా తక్కువ.
కాకపోతే
అది కూడా ఎందుకంటే ఈ సండే ఓన్లీ లెవెండర్లోనే ఇందులో 120 వచ్చినాయి, ఇంకో రేంజ్లో 120 వచ్చినాయి, కాంట్రాస్ట్లో వచ్చినాయి, పెద్ద బార్డర్లో వచ్చినాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి.
ఓకే
దగ్గర దగ్గరగా 500 చీరలు ఉన్నాయి మొత్తం లెవెండర్లు అన్ని కలిపి.
ఓకే.
ఈ పచ్చాకించి ఓన్లీ 1600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి ఎన్ని ఉన్నాయో.
నెక్స్ట్ చూద్దామండి ఇంకా కాంట్రాస్ట్లో.
లెవెండర్లో సెల్ఫ్లు చూపించాం కదా, ఇప్పుడు కాంట్రాస్ట్ అది కూడా ఓన్లీ రెడ్లో వచ్చింది చూడండి. ఇది కూడా చాలా డిజైన్స్ వచ్చినాయి ఇందులో.
ఈ రెడ్ బార్డర్ గురించి ఎంతమంది అడుగుతున్నారు అసలు.
ఎంతమంది అంటే అంతమంది, అందరికీ ఇచ్చేస్తున్నా. లెవెండర్లో మనం యానివర్సరీ డేస్ తర్వాత దగ్గర దగ్గరగా 2000 చీరలు ఇచ్చి ఉంటాం. ఇప్పుడు చూడండి ఎన్ని డిజైన్లు వచ్చినాయి ఇందులో కూడా. ఇవన్నీ కూడా 2300లో, 300లోనే ఎన్ని డిజైన్లు ఉన్నాయి చూడండి.
2300 అండి.
ప్రతి డిజైన్లో కూడా 10-10 పీసులు ఉంటాయి. ఇలా
ఇందులో కూడా అంతే, మనకి బార్డర్ సేమ్ అయినప్పటికీ డిజైన్ అనేది మారుతూ ఉంటుంది.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇగో ఇది ఎక్కువ డిజైన్. ఈ సండే అంతా కూడా చాలా స్పెషలే. లెవెండర్ లెవెండర్ లెవెండర్. ఇలా చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి 2300లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
2300.
సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్. ఇలా గ్రీన్ కూడా వచ్చింది చూడండి. ఇలా ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం చూడండి, ఓన్లీ లెవెండర్లో. ఇలా ఇవి కూడా చాలా ఉన్నాయి మన సారీస్, 100 పీసెస్ ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో లావెండర్లో గ్రీన్ బార్డర్తో వచ్చాయి.
లెవెండర్ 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 చూడండి ఎన్ని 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 చూపిస్తున్నాను. ఇప్పుడు దాకా రెడ్ చూపించా, ఇప్పుడు గ్రీన్ చూపిస్తున్నాను చూడండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇలా చూసారు ఎంత బాగుందో ఫినిషింగ్ కానీ, ఆ జరీ కానీ, మీకు ఆ డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్. పళ్ళు చూడండి, ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్లో చాలా బాగున్నాయి సారీస్. డిజైన్స్ మాత్రం డిఫరెంట్, చాలా అంటే కొత్తగా వచ్చినాయి ఇవన్నీ కూడా. లెవెండర్లో చాలా చీరలు అమ్మాం కానీ ఈ డిజైన్స్ అయితే ఫస్ట్ టైం వచ్చినాయి లెవెండర్లో. ఇవి చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి, ఓన్లీ గ్రీన్లో ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా 2600,
2600లో వస్తాయి.
2600లో.
మొత్తం గ్రీన్ బార్డర్, బాటిల్ గ్రీన్ ఉన్నాయి, కొంచెం లైట్ గ్రీన్ కూడా ఉన్నాయండి బార్డర్స్ అట్లా.
లైట్ గ్రీన్ కూడా ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవి కూడా మనకు ఒక 60-70 పీసెస్ వచ్చినాయి ఇలా.
ఇంకా ఏ బార్డర్ కావాలి?
ఇవన్నీ కూడా మనకి 2600, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా చూడండి. ఎన్ని ఉన్నాయి, ఇంకా ఉన్నాయి వెరైటీస్ లెవెండర్లో, ఇంకా చాలా చూపిస్తారు. సండే అంతా కూడా మీకు స్పెషలే, లెవెండర్ లెవెండర్ లెవెండర్.
ఇంకా మళ్ళీ లావెండర్స్ వచ్చాయండి. ఇంకా
చెప్తున్నాను కదా, ఈ సండే మాకు చాలు బాబోయ్ అనాలి. అన్ని లెవెండర్లు ఉన్నాయి, అన్ని రకాల డిజైన్లు ఉన్నాయి. ఇది చూడండి, బిగ్ బార్డర్లో వచ్చింది, ఎంత బాగుందో సారీ. క్వాలిటీ కూడా మీకు అలాగే ఉంటాయి. మంచి లైట్ వెయిట్లో వచ్చిన సారీ, మంచి బిగ్ బార్డర్లో ఎంత బాగుందో చూడండి. ఇది స్మాల్ డిజైన్లో, మీడియం బార్డర్లో. ఇలా మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు ఉన్నాయి లెవెండర్లో. అందులో కూడా లెవెండర్లతో పాటు డిజైన్స్ రేట్ వేజ్లో కూడా ఎన్ని రకాలు వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా ఇక ఆరెంజ్ కూడా వచ్చింది చూసారు. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా మన సిబిఆర్లో లెవెండర్లకి కొదవే లేదు. అన్ని ఎన్ని కావాలంటే అన్ని చీరలు ఉన్నాయి చూడండి మీకు. ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నాం. 25లో ఎన్ని ఉన్నాయి చూసారా? జస్ట్ ఈ ఒక 70 పీసెసే వచ్చినాయి 2500లో.
25 2500 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా.
ఫ్రీ షిప్పింగ్, సిబిఆర్ అంటేనే free shipping. Red red red, lavender red, lavender red plus orange కూడా ఉంది చూసారు ఎన్ని ఉన్నాయో. ఇవే కాదు సేమే కాబట్టి అన్నీ చూపిస్తలేదు. 70 పీసెస్ అయితే ఈ డిజైన్లో ఉన్నాయి మనకి. 2500లో ఇస్తున్నాం.
నెక్స్ట్ చూద్దామండి. ఇంకా మళ్ళీ లావెండర్స్ వచ్చాయా?
ఇది కూడా స్పెషలే. ఇవన్నీ కూడా కంచిలో కుట్టు బార్డర్స్లో, ఇందులో కూడా లెవెండర్లు వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటుంది మీకు, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో.
లావెండర్ అడిగారని చెప్పేసి విసుగొచ్చేటట్టు చేస్తున్నారేమో మీరు.
లెవెండర్లు ఇవ్వాలి కస్టమర్స్ అందరికీ ఇవ్వాలి, ఎవరికి ఒకరికి ఇవ్వటం కాదు.
అయితే
మాకెవరా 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 అన్నారు. అందుకని ఈసారి మొత్తం అందరికీ ఇవ్వాలని చెప్పేసి అన్ని రేట్లో కూడా పెట్టాం.
అన్నాం కదా, ఎవరికి ఏ రేట్ నచ్చుతుందో, ఎవరికి ఏ కలెక్షన్ నచ్చుతుందో ఆ విధంగా అనమాట. ఇంకా
ఇవన్నీ ఫినిషింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుంది, ఎందుకంటే కుట్టు బార్డర్ వస్తుంది మీకు.
అవును, ఇంకా రాయల్ లుక్ ఉంది.
అన్నీ కూడా 20,000 25,000లో వచ్చే డిజైన్స్ ప్లస్ ఫినిషింగ్ కూడా మీకు అలాగే ఉంటుంది. ఆ జరీ కానీ ఆ బార్డర్స్ కానీ అన్నీ కూడా చూడండి. ఇవన్నీ కూడా మనకి 3000లో వస్తున్నాయి, 3000లో వస్తున్నాయి.
3000 రూపీస్ అండి. లుక్ మాత్రం చాలా గ్రాండ్గా ఉంది.
ఇట్లా ఇవన్నీ 3000లో వస్తాయి. ఇందులో ఏంటంటే మనకి కలర్స్ కూడా కొన్ని వచ్చినాయి, లెవెండర్లే కాకుండా ఇలా మంచి కాంబినేషన్స్. ఎంత బాగుంది చూడండి చారీ.
మంచి కాంబినేషన్లో వచ్చినాయి. ఇందులో కలర్స్ అయితే చాలా వచ్చినాయి. లెవెండర్లు అయితే మనకి ఇందులో కూడా ఒక 30 పీసెస్ వచ్చినాయి. 3000లో ఒక 30 పీసెస్ వచ్చినాయి. ప్లస్ కలర్స్ కూడా చాలా వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 3000లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సింగిల్ సారీ తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా కలర్స్ అయితే మనకి చాలా అంటే చాలా వచ్చినాయి.
ఒక లావెండరే కాకుండా మిగతా కలర్స్ అన్నీ వచ్చినాయండి.
కలర్స్ కూడా వచ్చినాయి అనమాట. చూడండి ఎలా ఉంది.
ఆఫ్ వైట్ గ్రీన్ వచ్చింది, మంచి రాణి పింక్ అండ్ గ్రీన్.
ఇవన్నీ కూడా మనకి 3000. ఇవే కాదు, ఇంకా మన షాప్లోకి వచ్చేస్తే ఫ్యాన్సీ శారీస్లో కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. అలాగే బ్రైడల్ కలెక్షన్లో కూడా 50% డిస్కౌంట్ ఉన్నాయి. లైట్ వెయిట్ పట్టులో కూడా 50% డిస్కౌంట్లు ఉన్నాయి. ఎందుకంటే ఆషాఢం ఆషాఢం అంటారు, ఆషాఢానికి మించి మన రేట్లు ఉంటాయి. ఎందుకంటే మగ్గం ధరలకు ఇస్తాం కాబట్టి అంత స్పెషల్గా ఉంటాయి.
అది.
ఇవి చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. ఓన్లీ లెవెండరే కాకుండా ఇలా కలర్స్ కూడా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి 3000, ఓన్లీ 3000లోనే ఇస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అన్ని బోనాలు వచ్చేసినాయి, బోనాల పండుగ ఉంది కాబట్టి స్పెషల్గా వచ్చినాయి అన్ని కదా. మీకు లెవెండర్లు అయితే చాలా స్పెషల్గా చూసారా. ఇవన్నీ కూడా మనకి 3000లో. ఇలా
సో ఈ చీరలు చూసారా, ఇవి కూడా చాలామంది
చూడ టిష్యూ పట్టులో డిఫరెంట్ అనమాట. ఒక లీఫ్ డిజైన్ ఇచ్చేసి ఈక్వల్ బార్డర్లో ఇలా చూడండి, చాలా డిఫరెంట్గా మనకి.
ఇవి కొంచెం క్యాట్లాగ్ వెరైటీస్ అండి, మంచి చీరలు.
మీకు సారీ చూసారా, పళ్ళు కూడా గ్రాండ్గా ఉంటుంది. బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఇలాగా చాలా బాగా వచ్చినాయి. ఇందులో ఏంటంటే మనకు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చినాయి. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ చూడండి. ఇది యాక్చువల్గా అయితే లాస్ట్ వీక్ చాలా వచ్చినాయి, ఈసారి కొన్ని తక్కువ తెప్పించినాము. ఒక 30 పీసెసే వచ్చినాయి, ఎక్కువ రాలేదు ఇందులో. ఇలా ఇవన్నీ కూడా 2500లో ఇస్తున్నాం.
చూసారా ప్రైస్ అసలు.
2500. చూడండి డిజైన్ చూడండి, ఆ ఫినిషింగ్ చూడండి. మీకు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, 5000 6000 ఆ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ కూడా.
అలా సేల్ చేస్తున్నారు కూడా, బట్ మన దగ్గర మాత్రం
మన దగ్గర మన సిబిఆర్ అంటే వీవర్స్, ఓన్ వీవర్స్, మగ్గం ధరలకే పట్టు చీరలు. ఎవ్రీ సండే కూడా కొత్త స్టాక్తో, కొత్త కొత్త డిజైన్స్తో, స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్లతో. డిస్కౌంట్ అనకూడదు, మనం మగ్గం ధరలకే అమ్ముతాం, అంత స్పెషల్గా ఉంటాయి.
ఏ డిస్కౌంట్స్ అవసరం లేదండి, మగ్గం ధరలు అంటే సరిపోతుంది.
అలా మగ్గం ధరలు అంతే. చూసారు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి 2500లో. ఇలా ఇన్ని సారీస్ ఉన్నాయి చూడండి. సిబిఆర్ అంటేనే పట్టు సారీస్ అంత స్పెషల్గా ఇస్తారు ఎవ్రీ సండే కూడా. ఇవే కాదు, ఇంకా బ్రైడల్ కలెక్షన్లు అయితే ఇంకా స్పెషల్గా ఉంటాయి. ఎందుకంటే ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటాయి కలెక్షన్ అంతా కూడా. అవన్నీ కూడా మనకి 50% డిస్కౌంట్లో ఇస్తున్నాం బ్రైడల్ కలెక్షన్ అంతా. అవే కాకుండా లైట్ వెయిట్లో ఉన్నాయి, పోచంపల్లి ఉన్నాయి, కంచి సాఫ్ట్ సిల్క్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50%లో ఇస్తున్నాం. చూస్తున్నారు, ఇవన్నీ కూడా మనకి 2500. ఇప్పుడు దాకా మనకి లెవెండర్లు చూసినాం, టిష్యూ పట్టులో చూసాం, కుట్టు బార్డర్లో చూసినాం. ఇవన్నీ కూడా టోటల్గా లైట్ వెయిట్ సారీస్. కంచిలోనే మనకి లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్ అనమాట. చూడండి ఎంత బాగుంటాయో. రెచ్ పళ్ళుతో గ్యాప్ బార్డర్లో డిఫరెంట్గా వచ్చింది చూడండి.
లైట్ వెయిట్ శారీస్ అండి.
చాలా లైట్ వెయిట్ సారీస్.
మనం లాస్ట్ వీక్ చూపించలేదండి ఈ చీరలు.
లాస్ట్ వీక్ లేదు, అంతకుముందు లేదు. మనకి యానివర్సరీ డే ముందు పెట్టినాం ఇవి. తర్వాత యానివర్సరీ కూడా మనం ఇవ్వలేదన్నమాట.
సో అందుకే అడుగుతున్నట్టున్నారు కొంతమంది.
చాలా స్పెషల్గా, ఎందుకంటే లైట్ వెయిట్ చాలామంది అడుగుతూనే ఉంటారు. కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి చూడండి. ఎన్ని కలర్స్ వచ్చినాయో. ఇలా కలర్స్ చూసేసుకోవటమే సింగిల్ డిజైన్లో. అది కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి సారీస్, చాలా లైట్ వెయిట్ అనమాట. యాక్చువల్గా మనకి ఇవన్నీ కూడా 4500 ఆ రేంజ్లో ఉంటాయి. మన సిబిఆర్లో మగ్గం ధరలకు ఇవ్వాలి, అది కూడా ఈ బోనాలకి స్పెషల్గా ఓన్లీ 1800.
విన్నారు కదా, 1800 రూపీస్లో అండి.
1800కే ఇస్తున్నా చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో. లైట్ వెయిట్ సారీస్ అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి. మన సిబిఆర్ అంటే పట్టు చీరలు అంటే చాలా స్పెషల్, మగ్గం ధరలకే ఇస్తాం. చూడండి ఎన్ని వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800కే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఇవి కూడా లైట్ వెయిట్లోనే వచ్చాయి.
ఇది కూడా లైట్ వెయిట్లోనే టోటల్ డిఫరెంట్ డిజైన్స్. యాక్చువల్గా ఇది మన దగ్గర ఎప్పుడు ఎన్ని వచ్చినా సరే అస్సలు ఉండవు. ఏ సండే సరే మనం 100 చీరలు పెడితే 100 చీరలు అదే రోజు అయిపోతాయి. అంత స్పెషల్గా ఉంటుంది ఇది. ఎందుకనంటే మీకు చాలా మనం చీరలు చూస్తూ ఉంటాం. ఈ బుట్టా వచ్చేసి షోల్డర్ మీదకి ఎక్కువ ఇస్తాడు, పళ్ళు పక్కనే షోల్డర్ పైన. ఇది అలా కాదు, శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. ఇలా చూడండి, ఫుల్ మొత్తం ఫుల్ ఉంటుంది శారీ అంతా కూడా.
గ్రాండ్గా ఉంది చూడండి. ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్లోనే వస్తుంది, బార్డర్ కలర్లో.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి సింగిల్ డిజైన్లోనే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా డిఫరెంట్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ ఎన్ని శారీస్ ఉన్నాయి చూడండి. మీకు ఎందుకంటే అన్నీ ఓపెన్ చేస్తలేదు, లైట్ వెయిట్ కదా. మీకు ఎలా పెట్టి ఒకటి ఓపెన్ చేసాను ఎలా వస్తుందని కలర్స్ అయితే చూసుకోవచ్చు. ఎందుకంటే స్క్రీన్ షాట్ తీసుకున్న అసలు మా మార్క్ చేసి పంపొచ్చు అనమాట కలర్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి 2500లో ఇస్తున్నా,
2500.
25లో. కలర్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇలా వస్తూనే ఉంటాయి సారీస్. ఎవ్రీ సండే మనకి ఇలా కొత్తగా వస్తూనే ఉంటాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. 2500లో ఇంత మంచి లైట్ వెయిట్ సారీస్ వస్తాయి చూడండి ఇలా.
పండగ కోసం కావాలన్నా కూడా బాగుంటాయండి, లైట్ వెయిట్ కాబట్టి.
ఇవన్నీ కూడా మనకి 2500లో వస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. ఇవే కాదు, మన CBRలో బ్రైడల్ కలెక్షన్ అయితే ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాం. అవే కాకుండా ఫ్యాన్సీ సారీస్ అయితే సెపరేట్ కౌంటర్లో 800లో, 1500లో, అలాగే ఆఫర్ల కౌంటర్లో చాలా ఉన్నాయి.
ఆఫర్.
చూసుకోండి, ఇవన్నీ కూడా మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే, సో చూసారు కదండి, ఈ చీరలే కాకుండా ఫ్యాన్సీ వెరైటీస్ కావాలి అన్నా, బ్రైడల్ కలెక్షన్స్ కావాలి అన్నా కూడా CBRకి వచ్చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.